ప్రముఖ గాయకుడు రాహుల్ సిప్లిగంజ్ హఠాత్తుగా నిశ్చితార్థం చేసుకున్నారు. ఆయన కాబోయే భార్య హరిణ్యా రెడ్డి. ఈ వేడుకకు సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. నాటు నాటు సాంగ్తో ఆస్కార్ వేదికపై సందడి చేశాడు రాహుల్ సిప్లిగంజ్. రాహుల్ సిప్లిగంజ్ పాడిన నాటు నాటు సాంగ్ ఆస్కార్ అవార్డుని కైవసం చేసుకుంది. అదే విధంగా రాహుల్ సిప్లిగంజ్ బిగ్ బాస్ విజేతగా కూడా నిలిచారు. టాలీవుడ్లో రాహుల్ సిప్లిగంజ్ ప్రముఖ సింగర్గా కొనసాగుతున్నారు. అయితే ఎవ్వరూ ఊహించని విధంగా సడెన్గా రాహుల్ సిప్లిగంజ్ వ్యక్తిగత జీవితంలో కొత్త అడుగు వేశారు. ఆదివారం, ఆగస్టు 17న ఆయన హరిణ్యా రెడ్డితో నిశ్చితార్థం చేసుకున్నారు. కుటుంబ సభ్యులు, సన్నిహిత మిత్రుల సమక్షంలో జరిగిన ఈ వేడుక సింపుల్గా సాగింది. సోషల్ మీడియాలో ఇప్పటికే ఈ వేడుకకు సంబంధించిన ఫోటోలు వైరల్ అవుతున్నాయి. రాహుల్ సిప్లిగంజ్ అధికారికంగా ఎలాంటి ఫోటోలు పంచుకోకపోయినా, లీకైన చిత్రాలు అభిమానుల్లో సంతోషాన్ని నింపుతున్నాయి. ఆ ఫోటోల్లో రాహుల్ లావెండర్ షెర్వానీ ధరించి రాయల్ లుక్తో మెరిశారు. హరిణ్యా రెడ్డి ఆరెంజ్ లెహంగా ధరించి అందంగా మెరిసింది. రాహుల్ సిప్లిగంజ్, హరిణ్యా రెడ్డి చూడ ముచ్చటగా ఉన్నారు. ఈ నిశ్చితార్థ వార్త వెలుగులోకి రాగానే అభిమానులు సోషల్ మీడియాలో శుభాకాంక్షల వర్షం కురిపిస్తున్నారు. అధికారిక ఫోటోలు త్వరలోనే విడుదలవుతాయని, అలాగే వివాహ వివరాలు త్వరలో వెల్లడవుతాయని సినీ వర్గాలు చెబుతున్నాయి. రాహుల్ సిప్లిగంజ్ సంగీత ప్రయాణం ఓ సాధారణ స్థాయి నుండి ప్రారంభమై, గ్లోబల్ లెవెల్కి చేరడం విశేషం. మ్యూజిక్ వీడియోలతో కెరీర్ ఆరంభించిన ఆయన, తర్వాత ప్లేబ్యాక్ సింగర్గా ఎదిగి, నాటు నాటు ద్వారా ప్రపంచాన్ని ఆకట్టుకున్నారు. 2023లో ఆస్కార్ గెలుచుకున్న ఈ పాట ఆయన కెరీర్కి మైలురాయిగా నిలిచింది. సడెన్ గా నిశ్చితార్థం చేసుకున్న రాహుల్, హరిణ్యా రెడ్డి త్వరలో పెళ్లి పీటలు ఎక్కబోతున్నట్లు వార్తలు వస్తున్నాయి. హరిణ్యా రెడ్డి బ్యాగ్రౌండ్ గురించి ఎలాంటి వివరాలు బయటకి రాలేదు. ఆమె ఇండస్ట్రీకి చెందిన అమ్మాయా కాదా అనే చర్చ అభిమానుల్లో జరుగుతోంది. రాహుల్ సిప్లిగంజ్ ఇటీవల తెలంగాణ ప్రభుత్వం నుంచి రూ. కోటి నజరానా అందుకున్నారు. సీఎం రేవంత్ రెడ్డి రాహుల్కి ఈ బహుమతి అందించారు. రాహుల్ సిప్లిగంజ్ వ్యక్తిగత జీవితంలో కొత్త అధ్యాయం ప్రారంభమైంది. హరిణ్యా రెడ్డితో ఆయన జీవితం సుఖంగా సాగాలని కోరుకుందాం. వివాహ వివరాల కోసం ఎదురు చూద్దాం.